అమ్ములు, అమ్ములు, ఏం చేస్తాను?
టిఫిన్ చేస్తున్నా, కొడతా అంటుంది.
కొడతావా నన్ను? కొడతావా అమ్ములు? కొడతావా నన్ను? ఒకసారి హాయ్ చెప్పు. ఇగో తల్లి, ఒకసారి హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్ అను. అను, ఫ్రెండ్స్ అను, ఫ్రెండ్స్ అను. ఇగో తల్లి, ఫ్రెండ్స్ అను.
దేశానికి.
తల్లి లక్ష్మి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా మమ్మీకి అయితే, మా మమ్మీ వాళ్ళ అమ్మ వాళ్ళ బాప అయితే గుడికి వెళ్ళిళ్ళు. అందుకనే నా దగ్గరనే ఉన్నది. వరుస ఆట ఆడుకొని ఆట ఆడుకొని ఇప్పుడు బిస్కెట్ తెస్తే తింటాంది, తినిపిస్తాను.
తల్లి, ఒకసారి హాయ్ చెప్పురా. హాయ్ అను. ఫ్రెండ్స్ అను, ఫ్రెండ్స్ అను, ఫ్రెండ్స్. పించు పించు కాదు. ఇగో.
టీ తాగుతాను, తాగినాక చెప్తా.
ఇప్పుడు నీళ్ళు ఏమైనా చెప్తా ఇక. ఇప్పుడు చెప్పు. ఏ, పారే, పారే.
పారే కాదు. మూతి కడుగుతా.
మూతి కడుగుతా, మూతి కడుక్కోవా?
మూతి కడుక్కోవా అని. ఆగు.
మెల్లగా, మెల్లగా కడుగు.
అదే. అగో, అగో.
అయ్యో.
అగో. అట్లా.
ఇదే నేను మారుతుంది, నేను మారుతుంది. రైట్, అయిపోయింది. ఇక బిస్కెట్ ఇక. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే దందకైతే వెళ్ళి వచ్చేసిన. దందకి వెళ్ళి వచ్చేసరికి లక్ష్మీను మా చింతల్లి ఇంట్లో మంచిగా టైం పాస్ చేస్తారు. టీవీ పెట్టుకొని, పాటలు పెట్టుకొని మంచిగా టైం పాస్ చేస్తారు. ఏ గుండు చూడు, ఇగో ఒకసారి హాయ్ అను. ఇప్పుడు చెప్పు. ఆ? ఏంటిది, ఏంటిది, ఏంటిది? కమ్ము. హాయ్ అను. ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, ప్రే ఇన్సు. లక్ష్మి అయితే ఈరోజు ఫోన్ చేసి నాకైతే, నేను దందకి పోయినా కదా ఫ్రెండ్స్, ఫోన్ చేసి వంకాయలు తీసుకురమ్మని చెప్పింది. వంకాయలు.
కోడి తునకలు ఉన్నాయి.
కోడి తునకలే ఉంచినావా?
ఉన్నాయి.
బోంట్లో ఉన్నాయి ఇంకా?
నేను తీసిన, గంజి పెట్టినా, నీళ్ళు పోసినాక మళ్ళీ వచ్చిన.
ఫ్రెండ్స్, ఇగో లక్ష్మి అయితే పొద్దుట అన్నం మరేసుకున్నావా? లక్ష్మి అయితే పొద్దుట అన్నం అయితే మరేసుకున్నది. ఎలా పోసినావు? ఎలా పెట్టినావు?
ఉన్నాయి గంజు.
ఆ?
మొలుస్తాను.
ఇక మొన్న మేము పోచమ్మను మొక్కినప్పుడు మాకు తునకలు అంటే కోడి మాంసం ఉంటుంది కదా, కోడి మాంసాన్ని మేము అప్పుడు మనకు వండుకోవడానికి వీలు లేకపోయింది అనుకో, వండుకుపోతే కూర ఒడవది, ఉట్టి ఖరాబ్ అవుతున్న మూమెంట్లో మేము ఇట్లా వాటర్ అయితే పోసి ఉడకబెడతాం. ఉడకబెట్టి బోంట్లో పోసి ఉల్లర పెడతాం అన్నమాట. కొంతమంది అరికిలు అంటారు, మేము ఆవటీలు అంటాం. ఆవటీలో ఇట్లా ఉల్లర పెడతాం అన్నమాట. ఇప్పుడు ఇవి లక్ష్మి అయితే వంకాయలు తీసుకురమ్మని చెప్పింది ఫోన్ చేసి. వంకాయలు తీసుకొచ్చిన నేను. ఇప్పుడు వీటిని వంకాయలు వేసి చేస్తాను అన్నమాట. మరి ఎలా చేస్తుందో చూడండి. లక్ష్మి అయితే వంకాయలు అయితే అర్ధ కిలో కన్నా కొన్ని ఎక్కువ, అంటే 3.25 కిలోల దాకా అయితే వంకాయలు. ఇవన్నీ కోస్తుంది. కూరగాయలు ఇట్లా కోసిన తర్వాత నేనైతే మళ్ళీ వీడియో అయితే ఒక వేస్తాను. అందాక నేను లక్ష్మి మరేష్ అన్నం ఉన్నది కదా, ఈ అన్నం అది తిందాం. బయటకు పంప, బయటకు వంద, బయటకు వంద. ఇగో ఈ మరేష్ అన్నం అది తింటా నేను. దా. ఆల్రెడీ మా గుండె ఒక బుక్క తిన్నది. ఇట్లా నీ చేతికి మట్టి ఉన్నది అయితే చేతి చూపి, చేతి చూపి, చేతి చూపి, చేతి చూపి. అగో చేతికి మట్టి ఉంది. అగో. ఆ చేతి చూపి, ఇంకో చేతి చూపి. ఈ చేతికి నీళ్ళు ఉన్నాయి. ఆ? చేయి కడుక్కుని రా, పడిపోయి పో. అమ్ములు కాడ పోయి చేయి కడుక్కొని రా, సరేనా? పో. ఏ ఇక్కడ బకెట్లు లేపో, అక్కడ బకెట్లు లేపో.
ఆడాడుకో.
ఆడ ఆడుకోని రా. ఫ్రెండ్స్, లక్ష్మి అయితే కూర అయితే పొయ్యి మీద పెట్టేసింది. ఫస్ట్ ఉల్లిగడ్డలు మిరపకాయలు వేసిన తర్వాత ఈ చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, కోడి ముక్కలు వేసిన తర్వాత వంకాయలు వేసింది. వంకాయలను ముక్కలు ఒక 50% ఉడికిన తర్వాత టమాటాలను కొత్తిమీర అయితే వేస్తుంది లక్ష్మి. ఇదేనా? ఉడకలే ఇంకా?
కొంచెం అయినాక అట్లే.
కారపొడేవా? కారం ఉన్నదా?
ఏమో చూద్దాం.
మిరపకాయలు కారం ఉంటాయి, దొడ్డున్నా కానీ కారం ఉంటాయి.
అందుకనే చూసి చేసుకున్నాం. కారం కూడా ఎక్కువ అయినా కడుపు మండుతుంది.
<laughs> లక్ష్మి కడుపు మండుతుందంట ఫ్రెండ్స్, కారం ఎక్కువ అయితే. ఉప్పు వేసినావా ఫస్ట్?
వేసిన కొంచెం కానీ కొంచెం.
కష్టం అయితే మరి వంకాయ కూర ఉప్పు ఎక్కువ ఉండద్దు.
పప్పు కారం పొడి వేస్తలేను, మిరపకాయలు ఎత్తి.
కొద్దిగా అయితే, కొద్దిగా అయితే చూద్దాం, తక్కువ ఉంటే. Okay, okay, okay.
టమాటాలు ఉడికితే మంచిగా ఉప్పు వేస్తే, వేసి మూత పెట్టినాక మంచిగా ఉడుకుతుంది.
రైట్ ఫ్రెండ్స్, టమాటాలు ఉడికితే మనకైతే కూర అయితే రెడీ అయినట్టే. టమాటా ఉడికిన తర్వాత లక్ష్మి కొత్తిమీర అయితే వేస్తుంది అనమాట. కూర అయితే రెడీ అయినట్టే మనకైతే. కొత్తిమీర వేసేసినావా?
వేసేసిన.
ఓకే ఫ్రెండ్స్, మనకైతే మొత్తానికైతే వంకాయను ఎండిన చికెన్ కర్రీ రెడీ అయింది. అవటిల చికెన్ వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు లక్ష్మి అయితే అన్నం అయితే వడ్డిస్తుందండి. తిందాం మనం అయితే అన్నం.
ఫ్రెండ్స్, లక్ష్మి అయితే అన్నం అయితే వడ్డించింది ఇప్పుడే. అన్నం అయితే పొద్దుగాలనే వండిందట. ఇక కూర అయితే ఇప్పుడు వండిన కూర వేసి కలుపు.
నీళ్ళైతే పోయొద్దు, నూనెలో ఉడికితే మంచిగా ఉంటుంది కూర.
ఇప్పుడు వాటర్ పోయాలా?
పోయలే.
ఓకే, మంచి పని చేసినావులే. వేసుకో.
వేస్తా నీకే. ముక్కలు వద్దా?
గంతగానమా?
ముక్కలు వద్దా?
అలా రావా ముక్కలు? ఫ్రెండ్స్, లక్ష్మి నేనైతే మధ్యాహ్నం అయితే అన్నం అయితే తింటాను. ఇప్పుడు టైం 12:30 అవుతుంది. నేను 11, 10:30కి అయితే వచ్చేసిన దానికైతే వెళ్ళి. ఇప్పుడు 12:30 అవుతుంది టైం అయితే. తిందాం మరి. లక్ష్మి చేసిన కర్రీ టేస్ట్ ఎట్లా ఉందో చూద్దాం.
చేదు చేదు చేసిన.
ఎట్లుంది కూర?
నేను వండింది మంచిగానే ఉంటుంది.
ఆ?
నేను వండితే మంచిగానే ఉంటుంది కదా.
నేను వండితే?
ఆ?
నేను వండితే?
నువ్వు వండితే కూడా మంచిగానే ఉంటుంది. ఇద్దరం ఇద్దరం చెప్పుకోవాలి కదా ఒకరొకరు. నేనేమో నిన్ను అడగాలి నేను వండినా, నువ్వు నన్ను అడగాలి నేను వండినప్పుడు.
ఫ్రెండ్స్, కర్రీ చాలా టేస్టీ అవుతున్నది. ఇట్లా వంకాయల ఇట్లా ఎండిన తునకలు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మేము అరికిళ్ళు అంటాం, మరి మీరేం, మేము అవటిలు అంటాం. మరి మీరు అరికిళ్ళు అంటారా లేకపోతే అవటిలు అంటారా, కామెంట్ చేయండి. నిన్న ఈవినింగ్ పంపించిన వీడియో అయితే ఎడిటింగ్ చేయలేదు నేను. అది డైరెక్ట్ నేను ఎట్లా వీడియో తీసినాను అట్లనే మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేసిన. నేను ఎడిటింగ్ చేయలేదు, అందుకే వీడియో లెంత్ బాగుంటుంది. అది 18 నిమిషాలు ఉన్నది వీడియో. నేను ఎప్పుడు కానీ వీడియో ఎంత లెంత్గా ఉన్నా కానీ 12, 11, 10 నిమిషాల నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తా. కాకపోతే నిన్న అప్లోడ్ చేసిన వీడియో అయితే 18 నిమిషాలు అవుతున్నది. నిన్న ఈవినింగ్ తీసిన వీడియో టైం లేదని నేను ఎడిటింగ్ అది చేయలేదు, అట్నే అప్లోడ్ చేసిన యూట్యూబ్లో.